Hello viewers, I'm Doctor Nithesha, Tina Fertility and I V F Center, Mahabubnagar. ఈ IUI అనే ట్రీట్మెంట్ ఎవరికి చేస్తారు? IUI అనేది పిల్లలు కాని వాళ్లకు కంపల్సరీనా? ఇవాళ ఈ IUI గురించి చెప్తాను. ఇంతకు ముందు కనుక మీకు ఒకవేళ ఆల్రెడీ మందులు తీసుకొని స్కానింగ్స్ చేసుకొని ఎగ్ అనేది టైంకి రప్చర్ అవుతున్నా కూడా మీరు న్యాచురల్గా కలిసిన ఒకవేళ ప్రెగ్నెన్సీ రాకపోయినా మనం IUI అనేది నెక్స్ట్ సైకిల్లో ప్రిఫర్ చేస్తాము. ఎవరికైతే అన్ని రిపోర్ట్స్ నార్మల్గా ఉండి అయినా కూడా వాళ్ళకు పిల్లలు అవ్వట్లేదో, అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ అనే కాజ్ ఉంటే వాళ్లకు IUI అనే పద్ధతి ద్వారా ట్రై చేస్తాము. ఎవరైతే ఎండోమెట్రియోసిస్ అనే సమస్యతో బాధపడుతున్నారో, అంటే చెడు రక్తం అనేది అండాలలో చేరుకున్నా లేకపోతే గర్భసంచి గోడలలో అడినోమయోసిస్ అనే కారణం ఉన్నా కూడా ఈ IUI అనే పద్ధతి ట్రై చేస్తాము. ఎవరికైతే యోని భాగం సరిగ్గా లేదు, భార్యాభర్తలు కలవటానికి ఇబ్బంది పడుతున్నారో, ఎవరికైతే గర్భసంచి ముఖద్వారం లోపల ఏమన్నా పెద్దగా పుండు అయ్యిందో అలాంటి వాళ్లకు కూడా ఈ IUI అనే పద్ధతి ట్రై చేస్తాము. మగవాళ్ళ విషయానికి వస్తే ఈ మగవాళ్ళల్లో ఎవరికైతే కౌంట్ తక్కువగా ఉంటుందో, అంటే ఎంత తక్కువ ఉంటే IUI చేస్తారని అడుగుతారు. ఫిఫ్టీన్ మిలియన్ కన్నా కౌంట్ ఉంటే అలాంటి వాళ్లకు, అండ్ మొటిలిటీ అంటే ముందుకు కదిలే కెపాసిటీ కణాలకు తక్కువగా ఉంటే అలాంటి వాళ్లకు IUI పద్ధతి ద్వారా ట్రై చేస్తాం. కొంతమంది మగవాళ్ళకి పురుషాంగం దగ్గర వాళ్ళ హోల్ అనేది కరెక్ట్గా సెంటర్లో ఉండదు, కొంతమందికి కిందికి ఉంటుంది, కొంతమందికి పురుషాంగం ఎప్పుడైతే విడుదల అవుతుందో అది సరిగ్గా విడుదల కాకుండా లోపలే ఉంటుంది. అలాంటి వాళ్ళకు కూడా ఈ IUI అనే పద్ధతి ద్వారా ట్రై చేస్తాము. కొంతమంది మగవాళ్లకు పురుషాంగం నుంచి విడుదలయ్యే సెమెన్ అంటే ఆ లిక్విడ్ ఒకవేళ తక్కువగా వస్తున్నా కూడా ఈ IUI అనే పద్ధతి ద్వారా ట్రై చేస్తాం. కొంతమందికి చాలా ఎక్కువగా కూడా రావచ్చు. అలాంటి వాళ్ళకు కూడా ఈ సెమెన్ అనేది మొత్తం ఫిల్టర్ చేసి వాళ్లకు తగిన మోతాదు మాత్రమే గర్భసంచిలో వేయటానికి ట్రై చేస్తాం. IUI అనేది మీరు మినిమం మూడు నెలల నుంచి ఆరు నెలల వరకు ట్రై చేయండి. ఈ IUI పద్ధతి ద్వారా మీరు ట్రై చేసినట్టయితే చాలా మటుకు పెద్ద ప్రాబ్లమ్స్ లేని వాళ్ళు, చిన్న చిన్న సమస్యలతో బాధపడుతున్న వారు మోస్ట్లీ ప్రెగ్నెంట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.